ఇరుముడి ఎక్కడ తీయాలి, ఇరుముడిలోని వస్తువులు ఏం చేయాలి, నాకు తెలిసి ఇదే ఫస్ట్ వీడియో యూట్యూబ్లో. సో క్లియర్గా అయితే చూడండి. చాలామంది లేడీస్ వెళ్ళలేరు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. స్వామివారి ఇరుముడి తీసుకొని 18 మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకుని తిరిగి వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామి సన్నిధిలోనే ఇలాగ ఇరుముడి తీయడానికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ని అయితే ఏర్పాటు చేసుంటారు. సో అక్కడైతే ఇరుముడిని దించి ఇలాగా హారతికైతే ఇరుముడిని చూపించి గురుస్వామి అయితే అందులోని వస్తువులు తీయడం స్టార్ట్ చేస్తారనమాట. అందులో బియ్యము, నెయ్యి టంకాయి, అలాగే కొన్ని సామాన్లు ఉంటాయి, అంటే కలకండ, తేనె అవన్నీ. సో బియ్యాన్ని ఏం చేస్తారు అంటే పొంగలి చేసుకోవచ్చు. ఆ బియ్యానికి కొంచెం ఎక్కువ బియ్యం యాడ్ చేసి అన్నదానం కూడా చేయవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అందులో నెయ్యి టెంకాయని నెయ్యి అనేది సపరేట్ చేసి ఒక గిన్నెలో వేస్తారనమాట. ఆ నెయ్యిని పక్క రోజు స్వామివారి అభిషేకానికి అయితే పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఆ టెంకాయని ఏం చేస్తారని కదా, నెయ్యి తీసేసిన తర్వాత ఆ టెంకాయని స్వామివారి ఎదురుగా ఆలి అనే హోమం ఉంటుందన్నమాట, అందులో అయితే వేసేస్తారనమాట. స్వామి గురించి తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.